పెళ్లి చేసుకుంటున్నాడు, ఇంట్లో భార్య ఉంది, ఇంకొక ఆవిడ మీద మనసు కలిగింది. ఏం చేస్తున్నాడట? మనసు కలిగిన స్త్రీని మళ్ళా రెండో పెళ్ళి, ఇంకో స్త్రీ మీద మనసు కలిగింది, మరలా మరో పెళ్ళి. ఇక ఎంతమందిని చేసుకుంటున్నాడో ఇక కొలతే లేదు, లెక్కే లేదు. 3 పెళ్ళిళ్ళు, 4 పెళ్ళిళ్ళు, 5 పెళ్ళిళ్ళు. ఏ స్త్రీ మీద మనసు కలిగితే ఆ స్త్రీని పెళ్ళి. ఇది ఏమంటారు చెప్పండి? ఇది క్రమమా అక్రమమా? దేవుడనే ఆయన, జాగ్రత్తగా వినండి, దేవుడనే ఆయన ఒక పురుషుణ్ణి ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకోమన్నాడు? ఒక పురుషుడు ఒక స్త్రీనే పెళ్లి చేసుకోవాలి. ఎలా చెప్తారంటారా? ఆదాము గారికి దేవుడు ఎంతమంది హవ్వమ్మలను చేశాడు? ఇద్దరిని చేశాడా? దేవుడు చేయగలిగితే ఇద్దరిని చేయగలుగుతాడా, చేయలేడా? ఎవడు ఒక ఎముకని తీసి స్త్రీని తీసినట్టు ఇటో ఎముకని తీస్తే ఇంకో స్త్రీ అవదా? అప్పుడు అటో పెళ్ళి ఇటో పెళ్లి చేస్తే భూమి మీద స్పీడ్గా పిల్లలు విస్తరించిపోరా? మీకు అర్థమైందా? ఇప్పుడు ఆదాము వాళ్ళకి పెళ్లి చేసింది దేనికోసం చెప్పండి? దేవుడు భూమి మీద నా పిల్లలతో మీరు విస్తరించిపోవాలి, భూమి అంతా నా పిల్లలతో నిండిపోవాలి. ఏమంటే ఒక పెళ్లి చేసి ఒక ఆవిడే కంట ఉంటే లేట్ అవుతుంది కదా ప్రాసెస్. ఏమంటే ఆదాముకి 2 పెళ్ళిళ్ళు చేస్తే, ఆదాముకు ఒక ముగ్గురు అవ్వాలని చేసేస్తే, ఇటుకు ఒక అవతో కంటాడు, రెండో అవతో కంటాడు, మూడో అవతో కంటాడు, వెంటనే భూమి అంతా నిండిపోద్ది కదా. అలా స్పీడ్గా నిండిపోవటం అనేది అక్రమం. దేవుడి క్రమం ఏంటి? ఒక పురుషుడు ఒక స్త్రీ.